ఏ బాబాయ్, చిన్నబాబు గారు వచ్చేసారు. ఆఫ్టర్నూన్ గుడ్డు చిన్నబాబు గారు.
అలా కదరా, గుడ్ ఆఫ్టర్నూన్ అనాలి.
ఓహో, పెద్దబాబు గారు మీకోసం వెయిటింగ్.
అలాగా
ఆ, దా దా దా.
డాడీ?
అదిగో చిన్నబాబు గారు వచ్చేసారు.
వచ్చావా బాబు? నువ్వు రావడం ఆలస్యం అయ్యేటప్పటికి నీకేం జరిగిందో అని ఆదుర్దా పడుతున్నాను.
డాడీ, ఆదుర్దా పడ్డానికి నేనేం పసివాడిని పదేళ్ళవాడిని కాదుగా.
నిజమే బాబు, ప్రేమించే పెద్దలకు పిల్లలు ఎప్పుడు పసివాళ్ళుగానే కనిపిస్తారు. అవును బాబు, ఎందుకింత ఆలస్యమైంది?
ఏం లేదు డాడీ. వెంకటప్పయ్య ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మా ఇద్దరికి భోజనం వడ్డించు.
బాబు, అలాగే.
కానీ.
నేను డ్రెస్ మార్చుకొస్తాను డాడీ.
మళ్ళీ మళ్ళీ
వస్తున్నా వెంకటప్పయ్య మామ. చిన్నబాబు గారు వచ్చేసారేటి?
వచ్చేసారు, దర్శనం చేసుకుంటున్నారు.
ఆ?
కుమార్ కుమార్ కుమార్, పిరికి నా కొడకల్లారా, నా ముఠా మనుషులని పేరు చెప్పుకొని ఒక్క వెధవ చేతిలో కుక్కల్లాగా దెబ్బలు తిని వచ్చారు. దీనికి శిక్ష ఏమిటో తెలుసా?
కోర్టు వారు వాద ప్రతివాదాలన్నీ విన్నారు. జడ్జిమెంట్ ఇవ్వడానికి ముందుగా ముద్దాయి గోపి ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పుకోవచ్చు.
Your honour, దయతో నాకు చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. కానీ ఏం చెప్పమంటారు? బాధపడే పేదవాళ్ళ కన్నీటి వ్యధను చెప్పమంటారా, లేక ఆ కన్నీటిని పన్నీరుగా చేసుకుని ఆనందంలో మునిగిపోయే పెద్దవాళ్ళ కథ చెప్పమంటారా? ఏం చెప్పమంటారు your honour? నిజానికి అవన్నీ చెప్తే కళ్ళు లేని న్యాయదేవత వినలేక చెవులు కూడా మూసుకుంటుందో నాకు తెలుసు. అవన్నీ ఈ కోర్టుకు అనవసరం అంటారని కూడా నాకు తెలుసు. అందుకే ఈ కేసుకు సంబంధించిన అమాయకురాలు గౌరీ అనే ఓ ఆడపిల్ల కథ మాత్రమే చెప్తాను. అది మీరు కాస్త అర్థం చేసుకుంటే ఇది న్యాయానికి స్థానం అని ఒప్పుకోవచ్చు your honour. తన తండ్రి చావు బతుకుల్లో ఉంటే వైద్యానికి మందు లేక, వేరే దారి లేక విశ్వాసంగా తన తండ్రి పనిచేసిన షావుకారు గారింటికి రావాల్సిన జీతం కోసం వెళ్ళింది గౌరీ.
బాబు గారు, మా అయ్య పరిస్థితి చాలా ప్రమాదంగా ఉంది. మందులు ఇప్పించకపోతే మనిషే దక్కడని డాక్టర్ బాబు చెప్పాడు.
Very good. అయితే నన్నేం చేయమంటావు? చచ్చిపోయే మీ అయ్యను బ్రతికించడానికి నేనేమైనా దేవుణ్ణా?
అది కాదు బాబు, మా అయ్యకి ఇవ్వాల్సిన రెండు నెలల జీతం ఇప్పిస్తే.
ఇస్తే ప్రాణం పోస్తావా? చూడు గౌరీ పాప, ఆపదలో ఉన్న వాళ్ళను రక్షించడమే నా ధ్యేయం. కానీ రా
అయ్యో వదిలిపెట్టండి బాబు గారు, నన్ను వదలండి.
రావే. గౌరీ, ఏ గౌరీ, ఆగు.
అయ్యా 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 వెళ్ళిపోయావా? వెళ్ళిపోయావా? నన్ను దిక్కులేని దాన్ని చేసి వెళ్ళిపోయావా? అయ్యా
ఊరుకోమ్మా, ఏడవకమ్మా, ఏడవకు.
ఏడవక ఇక నేను చేయగలిగిందే ఉందన్నయ్యా. డబ్బే ఉంటే మా అయ్యను దక్కించుకుని ఉండేదాన్ని. ఇవ్వాల్సిన రంగబాబు కూడా డబ్బు ఇవ్వలేదన్నయ్యా.
ఇవ్వలేదా? మరేమన్నాడమ్మా?
మా అయ్యకు రావాల్సిన జీతం ఇవ్వమని ఏడుస్తూ అడిగితే ఎక్కిరింపుగా నవ్వాడు. పైగా నన్ను బలాత్కారం చేయబోతే పారిపోయి వచ్చాడు.
రేయ్ రంగబాబ్,
ఎవరా నువ్వు? ఎవరు నువ్వు? మాట్లాడవే.
నీ బాబుని బే హరాంజాదే.
నా బాబు చచ్చి ఇరవై సంవత్సరాలైంది.
రేయ్ రంగబాబ్, నీ దగ్గర విశ్వాసంగా పనిచేసిన మనిషి చావు బతుకుల మధ్య ఉండి అతను కూతురు నీ దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్నకి ఇవ్వాల్సిన జీతం డబ్బులు అడిగితే ఇవ్వకపోగా ఆమెను బలాత్కారం చేస్తావురా?
అవును చేస్తానురా. ఇప్పుడు నువ్వేం చేస్తావురా?
ఏం చేస్తానా? ఇప్పుడు చెప్పండి your honour, ఓ మనిషి ప్రాణాలు పోవడానికి కారకుడైన వాణ్ణి, ఓ ఆడపిల్లని అనాథం చేసిన దుర్మార్గుణ్ణి నేను కొట్టడం న్యాయమో నేరమో మీరు చెప్పండి.
ముద్దాయి తప్పును దండించాడు. అది మంచి పని అయినప్పటికీ చట్టాన్ని అతని చేతిలోకి తీసుకోవడం నేరమే అవుతుంది. కనుక ఐపీసీ మూడు వందల ఇరవై సెక్షన్ ప్రకారం ముద్దాయి గోపికి మూడు నెలల కారాగార శిక్ష విధించడమైనది.
హలో,
నమస్తే.
దైవ దర్శనానికి వచ్చారా?
అవునండి.
నేను దేవీ దర్శనం కోసం వచ్చానండి. రండి, కారెక్కండి, డ్రాప్ చేస్తాను.
వద్దండి, నేను నడిచి వెళ్ళగలను.
<laughs> నడిచి వెళ్ళలేను రమ్మన్నానా? కారులో ఇద్దరు కలిసి వెళ్తే బాగుంటుందని రమ్మన్నాను. రండి.
నాకు కారు ఎక్కేటంత అంతస్తు లేదండి. నడిచి వెళ్లాల్సిన స్థితిలో ఉన్నాను. నడవడమే మంచిది.
ఆ అంతస్తు మీకు నేను కల్పిస్తానంటే కాదంటారా?
తాహతు మించిన దానికోసం ఆశపడటం, అది అందుకోవాలనుకోవటం పొరపాటండి.
నేను ఇష్టపడ్డ దానికోసం నా అంతస్తు నేను తేలిగ్గా వదులుకోగలను. పదండి, నేను మీతో నడిచే వస్తాను.
భలేవారండి, నా కోసం మీరు నడిచి రావడం ఏమిటి?
మీతో కలిసి ప్రయాణం చేయాలనుకున్నాను. మీరు కారు ఎక్కనన్నారు కనుక నేనే మీతో నడిచి వస్తాను. తప్పంటారా?
సర్లేండి, నేనే మీతో కారులో వస్తాను.
Thank you. రండి.
నాకు కారు ఎక్కేటంత అంతస్తు లేదండి. నడిచి వెళ్లాల్సిన స్థితిలో ఉన్నాను. నడవడమే మంచిది.
ఆ అంతస్తు మీకు నేను కల్పిస్తానంటే కాదంటారా?
తాహతుకు మించిన దానికోసం ఆశపడటం, అది అందుకోవాలనుకోవటం పొరపాటండి.
నేను ఇష్టపడ్డ దానికోసం నా అంతస్తు నేను తేలిగ్గా వదులుకోగలను. పదండి, నేను మీతో నడిచే వస్తాను.
మిమ్మల్ని ఏమని సంబోధించాలో, మీకెలా కృతజ్ఞత తెలపాలో తెలియటం లేదు. కానీ నాకు తెలిసిందల్లా ఒకటే, జీవితాంతం మీ పాదదాసిగా ఉండాలని. మీ సీత.